ఉన్న పరిస్థితిలో ఫోక్ ఇండస్ట్రీ ఎట్లుంది?
నిజం చెప్పాలన్నా అబద్ధం చెప్పాలా అన్న?
నిజమే చెప్పాలి, మీడియా ముందు అన్నావు కదా, స్క్రీన్ ముందు అన్నావు కదా, నిజమే చెప్పాలి.
ఫోక్ ఇండస్ట్రీ సిన్సియర్గా పనిచేస్తారు, సిన్సియర్గానే పనిచేస్తారు. కమర్షియల్గా పనిచేస్తారు, కమర్షియల్గానే పనిచేస్తారు.
ఓకే.
ఎక్కడ మిస్టేక్ అవుతుందో తెలియదు కానీ చాలామంది ఆగమవుతారు. ఛానల్స్ పెట్టుకొని డబ్బులు ఉన్న వాళ్ళు ఆగమవుతారు, నాలాగా డబ్బులు లేని వాళ్ళు కాదు. నాలాగా డబ్బులు లేని వాడు ఆగమైనా పర్లేదు, పెద్దగా ఏం లేదు, ఎందుకంటే మా అదే స్టేజ్ కాబట్టి చెప్తున్నా. డబ్బులు ఉన్న వాళ్ళు డబ్బులు పెట్టి ఆగమవుతారు.
ఇప్పుడు నువ్వు 5-6 లక్షలు పెట్టి సాంగ్స్.
అదే నమ్ముతారు. ఎందుకంటే మేము ఇప్పుడు ఒక పర్సన్ ఉండు, నాకు ఛానల్ కావాలి, నేను కూడా ఫోక్ ఇండస్ట్రీలో ఏదో చేస్తాను వెళ్తాడు. తనకు యాక్టింగ్ చేయాలన్న పిచ్చో ఏదో ఉంటుంది, దాని పర్పస్లో అమౌంట్ పెట్టుకొని వెళ్తాడు. కానీ అక్కడ వెళ్ళే తరుణంలో చాలా జరుగుతుంది. లిరిక్ రైటర్ కానీ ఇంత అని ఏదో ఊరుకు నమ్మించి ఉంటాయన్న, అవి కూడా ఫేస్ చేసినాం.